అమ్మ అసలు ఎలా ఫీల్ అవుతున్నారు? ఎందుకంటే amaravati దేవతల రాజధాని కాదు, amaravati వేశ్యల రాజధాని అని చెప్పి అయితే సాక్షి డిబేట్లో అయితే ఒక పర్సన్ మాట్లాడడం జరిగింది. ఒక amaravati ప్రాంత మహిళగా దీనికోసం ఏం చెప్తారు?
ముందుగా మేము ఒక మాట చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడున్న పాలక పక్షం ప్రభుత్వంలో ఉండాళ్ళు నిన్నటి నుంచి ఏ మాత్రం స్పందించకుండా వాళ్ళ మాటలు ఏదో amaravati మీద వాళ్ళు ఎవరో మాట్లాడారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి ఈ ప్రభుత్వం అనేది స్పందించట్లేదు. అదొకటి మెయిన్ బాధ మాకు. ఈ ప్రభుత్వం రావటానికి మేము ఎంతో అహర్నిశలు కృషి చేసినా కూడా వాళ్ళు పార్టీ పరంగా కానీ వాళ్ళు ప్రభుత్వ పరంగా కానీ ఇంతవరకు మాకేమి ఏ సూచన లేదు, ఏ ఇది లేదు. మా మనోభావాలు దెబ్బతిని ఇవాళ మేమైతే ఈ రోడ్డు మీదకి వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి మాత్రం వచ్చాము. వాడు ఏ విధంగా అయితే మమ్మల్ని అన్నాడో వాడు, వాడి పెళ్ళాము, వాడి టోటల్ ఎంటైర్ ఫ్యామిలీ కూడా అదే ఇదిలో సిస్టమేటిక్గా అదే ఫాలో అవుతూ ఉండుంటాడు. కాబట్టే వాడికి ఆ మాటలు వచ్చినాయి. ఆ కేఎస్ఆర్ నోరంటే ఫేసే నలుపు అన్నాం అనుకున్నాం, కానీ వాడి టోటల్ ఎంటైర్ మిగతా మొత్తం నలుపుగానే కనిపిస్తుంది. ఎట్లా అయితే amaravati మీద విషం కక్కాలో ఇంకా కూడా amaravati విషం కక్కాలి. ఇంతకుముందు amaravati రైతులు మహిళల మీద కనుక కించపరిచి వాళ్ళకి వెనక లాగితే వాళ్ళు ఇంకా వెనకపోతారు, ఈ ఉద్యమం ఆగిపోయిద్దని అప్పుడు కొంతకాలం ట్రోల్ చేశారు. దాన్ని మేము తిప్పికొడతానే ఉండాం. ఇంకా కూడా మా మీద విషం కక్కడం మానుకోకుండా నూట అరవై నాలుగు సీట్లు amaravatiకి మద్దతుగా వచ్చినా కూడా ఇంకా సిగ్గు శరం లేకుండా అదే అందుకే మీ బుద్ధి. ఆ కృష్ణమరాజు అన్నాడు పొద్దున్న లేస్తే వాడికి అదే పనేమో, మరి మా మీద విషం కక్కడం అయితే విషం కక్కుతున్నాడు. పాపం మాజీ సీఎం ఇల్లు కూడా ఇదే రాజధాని ప్రాంతంలో ఉంది. మాజీ సీఎం పెళ్ళాం కూడా అదే పనిలో ఉండి ఉంటది, వాడి ఎంటైర్ ఫ్యామిలీ అదే పని మీద ఉండి ఉంటది. కాబట్టి మీకు చెప్పు తీసుకొని కొట్టినా కూడా సిగ్గు శరం లేదు. మరి ప్రజలందరి చేత మీరు చీకొట్టించుకున్నా కూడా ఇంకా amaravati మీద మేము ఇక్కడ నుంచి ఏదేమి ట్రై చేస్తా ఉంటే సాక్షి ఛానల్ ఎలా మూయించేయాలా, మరి వీళ్ళందరి నోళ్ళు ఎలా మూయించాలా అని చెప్పి అదొక ఉద్యమాలాగా చేసి సాక్షి ఛానల్ మూతకు మాత్రం ప్రయత్నం చేస్తామని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది, చెబుతున్నాము. ఈ రకంగా మహిళలను అవమానించి మహిళలను కించపరిచినోడు ఎప్పుడు కూడా చరిత్రలో మరి నాశనం అయిపోయాడు. అదే పక్కీలో మీ పార్టీ నాశనం అయింది. ఇంకా సిగ్గుచారం లేకుండా ఇక సాక్షి ఛానల్ ఒకదాన్ని పెట్టుకొని ఊరేగుతున్నారు. మీకు ఇంకా ఇంతకింత బుద్ధి చెప్పడానికి సిద్ధంగా అయితే ఉండాము. మరి మా ప్రభుత్వం ఈ ప్రభుత్వం అయితే స్పందించట్లేదు అనుకుంటున్నారేమో కానీ ప్రభుత్వాన్ని కూడా ఎట్ట స్పందింపజేయాలా, మరి ఆ ప్రభుత్వాన్ని మాలో కలుపుకొని ఏం చేయాలా? మరి చుట్టూ మేము దేవతలు దీవించిన రాజధాని అని పదహారు వందల ముప్పై ఒక్క రోజుగా మేము ఉద్యమం చేసి సాధించుకున్న రాజధాని అని మేము ఇది పడుతుంటే వేసల రాజధాని అని చెబుతున్నావా? వేసల రాజధాని ఇక్కడ ప్రూవ్ చేద్దు రారా, నీకు చెప్పుకు పెంట రాసి కొట్టినా నీకు సిగ్గుచారం రాదు. నిన్ను ఏ రకంగా అయితే ఇది చేయాలో నీ ఇంటి మీద ఉద్యమానికైతే సిద్ధపడ్డాము. నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో బతకడానికి అనర్హుడు అని చెప్పి కూడా మేము మాట్లాడుతున్నాం.
అంటే మరోపక్క amaravati చుట్టుపక్కల ప్రాంతాల వారు ఎక్కువగా సెక్స్ వర్కర్లు ఉన్నారు. అట్లానే హెచ్ఐవి పేషెంట్లు కూడా అత్యధికంగా ఆ ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి అయితే కూడా ఆయన మాట్లాడుతున్నారు.
వాడికి కూడా హెచ్ఐవి ఉండుంటది, వాడి అందుకని చెప్పి మా మీద వేస్తున్నాడు. వాడి ఇంట్లోనే ఉండ ఉంటుంది హెచ్ఐవి, వాడికి ఉండి ఉంటుంది, వాడి పెళ్ళానికి ఉండి ఉంటుంది, మరి వాడి తల్లి చెల్లికి అందరికి ఉండి ఉంటుంది అదే ఫ్యామిలీ. మరి ఇక్కడ మాకు తెలిసి వాళ్ళే ఏమైనా ఇక్కడ నడుపుతున్నారేమో, వాళ్ళందరికీ ఉందని చెప్పి మనసులో మాటగా చెబుతున్నాడని చెప్పేసి మేము వాళ్ళనైతే మాట్లాడటం జరిగింది. నువ్వు ఈ రకంగా అయితే ఏ రకంగా అయితే amaravati మీద, amaravati మహిళల మీద, amaravati ప్రాంతం చుట్టూ ఉండదాని మీద విషం చిమ్మావో అదే నీ సమాధికి మాత్రం దగ్గరలో ఉంది. నీ సమాధి అవుతావో ఏమవుతారో మీ నీ అంతు చూడటానికైతే మేము సిద్ధంగానే ఉండాం. నాన్ అవైలబుల్ సెక్షన్లు పెట్టి నిన్ను గనక బజార్కి ఏడవపోతే amaravati మహిళలంగా మేము ఇక బతికినా చచ్చిన చచ్చిన వాళ్ళతో సమానం. అందుకని చెప్పి నిన్ను ఏ రకంగా బయటికి ఏడవాలో ఆ రకంగా ఈడుస్తానికి సిద్ధపడ్డాం. ఇప్పటికే అతనికి వంద కాల్స్ వెళ్ళినాయి మా ద్వారా. వంద కాల్స్లో కూడా ఒక్క కాలు స్పందన లేదు, మరి ఏం లిఫ్ట్ చేయలేదు, నీ ఇష్టం వచ్చినట్టు చేశావు. నిన్ను గనక మరి చరిత్రలో నీ నీలాంటి వాడు ఆ మహిళ జోలికి వెళ్ళటానికి కూడా దడుచుకునే విధంగా ట్రీట్ చేయడానికి అయితే amaravati మహిళలు సిద్ధంగా ఉండారు.
ఏంటి మొదట్లో amaravati పైన ఇది ఆహ్, నీటి ముంపు ప్రాంతం అని, తర్వాత ఎడారని, శ్మశానం అని, ఇప్పుడు వేశ్యల రాజధాని అని చెప్పి. ఏం చెప్దాం అనుకుంటున్నారు ఫైనల్‌గా వాళ్ళు?
amaravati మీద ఎంత విషంగా కల అంత విషంగా అక్కాడు. ఫస్ట్ ఫస్ట్ ఆ పార్టీ ఆ సాక్షి ఛానల్ అధినేతకైతే ఇది ఇష్టం లేదు. ఈ ఇష్టం లేని దాన్ని సమాధి చేయాలని చూశాడు. ఆ సమాధి అవ్వకుండా చరిత్రలో నిలిచిపోయేటట్టు ఏ రకంగా అయితే amaravati మహిళలు ఆరు నెలలు మరి ఆరు నెలలు తిరగకుండానే గత ప్రభుత్వంలో మరి amaravati మీద ఏదో రకంగా అయితే మరి నెత్తిని చేయబెట్టావో అదే నెత్తిని చేయబెడితే నీకు పదకొండు సీట్లు వచ్చినాయి. ఈసారి జీరోకి సిద్ధంగా ఉండమని చెప్పి మాత్రం మేము చెబుతున్నాము. నిన్ను మాత్రం పార్టీయే కాదు, ఇక నుంచి జగన్మోహన్ రెడ్డిని జైలు పంపించడం, భారతీయం జైలు పంపించడం, సాక్షి ఛానల్ మూతపట్టడం, మరి ఈ కేఎస్ఆర్ లాంటి వాడుకో కృష్ణరాజు లాంటి వాడు మరి ఇక్కడ ఈ ప్రాంతంలో లేకుండా మీరు సిగ్గు శరం ఉంటే ఆంధ్రాలో బతికే అర్హత కూడా మీకు లేదు. దయచేసి ఇక్కడ నుంచి మాత్రం వెళ్తే బాగుంటుంది, లేకపోతే మహిళలతో చివాట్లు చెప్పు దెబ్బలు తినడానికి సిద్ధంగా ఉండండి.